సో ఈరోజు థర్స్డే. జనరల్గా థర్స్డే థర్స్డే నేను హెడ్ బాత్ చేస్తాను అనమాట. ఎందుకంటే బాబా గుడికి వెళ్తాను, ఆ రోజు ఇంట్లో పూజ చేసుకుంటాను కాబట్టి. సో థర్స్డే ఇక్కడ నేను వీడియో తీస్తుంటే వీడు చూడండి డుమ్డమేగా ఇక్కడ. సో నా వాళ్ళకన్నా ఇగ్నోర్ చేసేయండి. నేను ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలి, యూస్ఫుల్ అని చెప్పి ఇప్పుడు నేను ఎట్లున్నా ఏమైతుందిలే అని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. నా తలకి చూస్తే మీరు ఫుల్ ఆయిల్ అప్లై చేసుకుని ఉన్నాను. నేను ఆయిల్ అప్లై చేసుకుని అల్లుకున్నాను అనమాట. వారంలో ఒక్కసారి అయితే కంపల్సరీ నేను జుట్టు అల్లుతాను. అల్లడం వల్ల ఏమవుతుందంటే జుట్టు మంచిగా సాగుతుంది అని నా నమ్మకం అనమాట. ఆయిల్ పెట్టినప్పుడు అయితే ఖచ్చితంగా అల్లుతాను. సో ఇప్పుడు నేను తలకి ఫుల్ ఆయిల్ పెట్టింది ఇదిగోండి ఈ ఆయిల్. ఈ ఆయిల్ మీరు యూజ్ చేస్తున్న వాళ్ళైతే గుర్తుపడతారు, ఇది మన ఆయిల్ అనమాట. మనం స్పెషల్గా చేయిస్తున్న ఆయిల్. ఇందులో ఎలాంటి హర్బ్స్ వేసి మరిగించిన ఆయిల్ అయితే కాదు. ఇందులో క్యాంఫర్ ఉంటుంది. ఒక 3-4 ఆయిల్స్ యూజ్ చేసామన్నమాట. ఆయిల్స్ యూజ్ చేసి చేస్తున్నది అనమాట. ఇది స్పెషల్గా హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి. నా హెయిర్ ఫాల్ అయితే నా స్ట్రెస్కి ఎంత ఘనం ఊడేదంటే అంత ఘనం ఊడేది. సో నేను ఎప్పుడైతే వారానికి ఒకసారి ఇది యూజ్ చేస్తున్నానో అప్పుడు నాకు హెయిర్ ఫాల్ కొంచెం తగ్గింది. అండ్ డాండ్రఫ్, ఎవరైతే హనీకి బీభత్సమైన డాండ్రఫ్ అండ్ పేలు అయితే అసలు ఏమన్నా ఉండే మళ్ళీ తీస్తుంటే మళ్ళీ వచ్చేయి మళ్ళీ వచ్చేయి, అలా పేలు నేను ఈ ఆయిల్ హనీకి ఫ్రీక్వెంట్గా యూజ్ చేయబట్టి ఇప్పుడు పోయినాయి అనమాట. ఇప్పుడు అసలు తన తల్లో అంటే పక్కన ఫ్రెండ్స్కి ఉన్నా కూడా తనకి రావట్లేదు. ట్రై చేసి చూడండి, పిల్లలకి ఎవరికైనా పేలు ఉన్నా, డాండ్రఫ్ మీలో ఈవెన్ మెన్ అబ్బాయిలకి అట్లా డాండ్రఫ్ ఉన్నా, మీకు డాండ్రఫ్ ఉన్నా సరే డెఫినెట్గా యూజ్ చేయండి, అంత బాగా వర్క్ అవుతుంది. కాస్ట్ చాలా రీజనబుల్గా పెట్టాం మేము. లిమిటెడే ఉంటాయి ఈ ఆయిల్, ఏమంత ఎక్కువ ఉండవు మన దగ్గర క్వాంటిటీ. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు స్టాక్ కూడా ఎంత ఉంది ఏంటి అనేది. నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్ స్టాకే మెయింటైన్ చేస్తాను. ఇట్లా ఇంత ఇంత స్టాక్ పెట్టుకొని అది నాకు అట్లా నచ్చదనమాట. ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తే ఆ ఫ్రెష్నెస్ పోకముందే మీ వరకు వస్తుంది, మీరు యూజ్ చేస్తారు. ఈ 2.5 ఇయర్స్గా కూడా నేను ఎక్కడ ప్రమోట్ చేసుకోకుండా, నా ఛానల్లో కూడా ఎక్కువ ప్రమోట్ చేయకపోయినా మన ప్రోడక్ట్స్ తీసుకున్న వాళ్ళే సక్సెస్ అంటే ఏంటో తెలుసా. బాత్ పౌడర్ ఒక్కొక్కళ్ళు 2-2 kgs 3-3 kgs తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. Shampoo boxes 2-2 boxes 3-3 boxes తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అదంతా ప్రోడక్ట్ ఎలా యూజ్ అవుతుంది వాళ్ళకి అనేది. అండ్ ఆర్గానిక్ ఇలాంటివి ఫస్ట్ ఏంటో చెప్పిన, కెమికల్స్ అనేది మన బాడీ మీదకి వెళ్ళవు. బాత్ పౌడర్ అనేది స్టార్ అంటే స్టార్, అందుకే నేను డైమండ్ అని పిలుచుకుంటాను ముద్దుగా. నేను యూజ్ చేస్తాను వారంలో 2 సార్లు, కనీసం ఒక్కసారైనా మన బాడీని ఎక్స్ఫోలియేట్ చేయకపోతే అది అంటే స్కిన్ కేర్లో ఫస్ట్ ఎక్స్ఫోలియేషన్ చాలా ఇంపార్టెంట్, అయితే తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. సో స్క్రబ్స్ మీరు బయట కొనుక్కునే యూజ్ చేసే బదులు న్యాచురల్ బాత్ పౌడర్ యూజ్ చేయండి. ఆ ఫ్రేగ్రెన్స్కి స్ట్రెస్ అంతా పోతుంది అండ్ డెడ్ స్కిన్ అంతా పోతుంది, ట్యాన్ మొత్తం పోతుంది, ఈవెన్ పింపుల్స్ పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి కూడా పోతుంది. యాక్నే కొంతమందికి పడకపోవచ్చు, కొంతమందికి పడచ్చు, ఇంగ్రీడియంట్స్ టెస్ట్ చేసుకోవచ్చు. బట్ చాలా వరకు చిన్న పిల్లలకి మన బాత్ పౌడర్ కూడా యూజ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ ఆయిలే నేను యూజ్ చేశాను ఇప్పుడు.
తలకి ఆల్మోస్ట్ 2 అవర్స్ అయిపోయింది నేను పెట్టుకొని ఉంచుకొని. ఇప్పుడు నేను తలస్నానం చేయబోతున్నాను. తలస్నానానికి మన షాంపూ పేస్టే యూస్ చేస్తాను నేను, అండ్ మన బాత్ పౌడరే యూస్ చేస్తాను. ఇప్పుడు నాకు ఫేస్ ప్యాక్ పెట్టుకునే <laughs> టైం లేదనమాట, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు ఫేస్ ప్యాక్స్ మీద, అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ ఫేస్ ప్యాక్ అయితే ఎంత బాగుంటుందంటే మీరు పెట్టుకుంటుంటే మీకు తెలుస్తుంది. Buy one get one offer పెట్టినప్పుడు అయితే ఎలా వెళ్ళిపోయినాయి అంటే అలా వెళ్ళిపోయినాయి ప్రోడక్ట్స్ అన్నీ. హెయిర్ గ్రోత్ ప్యాక్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఆయిల్ పెట్టుకున్నాకైనా పెట్టుకోవచ్చు, ఏం కాదు. కానీ నేనైతే ఒక సండేస్ ప్రిఫర్ చేస్తాను హెయిర్ ప్యాక్ కానీ ఇట్లా ఫేస్ ప్యాక్స్ కానీ. బట్ ఇవైతే డెఫినెట్గా ట్రై చేయండి. నేను డిస్క్రిప్షన్లో వీటి డీటెయిల్స్ ఇస్తాను అండ్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను కదా, తీసుకుంటున్న వాళ్ళకైతే డెఫినెట్గా తెలుసు. స్టాక్ అప్డేట్ లాగా ఉంటుంది అండ్ నేను యూస్ చేస్తున్నానో లేదో చెప్దామని చెప్పి మీకు చిన్న వీడియో షేర్ చేస్తున్నాను. సో చూడండి, నేను ఎప్పుడైతే ఇవి ఎంత క్వాంటిటీలో తీసుకెళ్తానో చూపిస్తాను. నేను స్నానానికి వెళ్తున్నా కాబట్టి ఎంత క్వాంటిటీలో తీసుకెళ్తే ప్రోడక్ట్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందో షేర్ చేస్తాను. సో జనరల్గా మీరు అనుకుంటారు కదా అసలు మీ ప్రోడక్ట్స్ మీరు యూస్ చేస్తారా లేదా అని చెప్పి. సో నేను రెగ్యులర్గా యూస్ చేసేది మన బాత్ పౌడర్. సగం స్టాక్ ఏమో ఇక్కడ ఉంటుంది, సగం స్టాక్ ఏమో ఫుడ్ కోర్ట్లో ఉంది. సో ఇక్కడ ఉన్న స్టాక్ వరకు చూపిస్తున్నాను, ఎందుకంటే కొన్ని అక్కడి నుంచి ర్యాపిడో వెళ్తాయి, కొన్ని అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకుంటారు కొంతమంది, అట్లా కొన్ని అక్కడ కొన్ని ఇక్కడ ఉంటాయి అన్నమాట. అండ్ మన దగ్గర ఏమేమి ఉంటాయో మీ అందరికీ తెలుసు. నేను ఏం యూస్ చేస్తానో చెప్తాను. జనరల్గా ఎవ్రీ థర్స్డే నేను యూస్ చేసేది బాత్ పౌడర్. నా దగ్గర లాస్ట్ టైం ఉన్నది కూడా 1 kg నేను పంపించేసాను అనమాట. సో ఈసారి వచ్చిన ఫ్రెష్ స్టాక్లోదనమాట. ఒకటి బాత్ పౌడర్ తీసుకుంటున్నాను అండ్ ఇంకొకటి shampoo paste. So shampoo paste ఏంటి మూత పగిలిపోయిందని అనుకోకండి, కొన్ని మనకి ట్రాన్స్పోర్ట్లో ఇట్లా వచ్చేటప్పుడు పగిలి వస్తాయి అండ్ కొన్ని రిటర్న్ అయ్యి వస్తాయి అన్నమాట. అవన్నీ నేను వేస్ట్ చేయను, ఎందుకంటే ఈ ఒక్క షాంపూ పేస్ట్ రెడీ చేయడానికి మేము పడే కష్టం మాకు తెలుసు కాబట్టి అస్సలు వేస్ట్ చేయమన్నమాట. ఇది నేను యూజ్ చేస్తాను, లేకపోతే నాకు తెలిసిన వాళ్ళకైనా కానీ నేను పంపించేది విజయవాడలో పంపిస్తూ ఉంటాను కదా, వాళ్ళందరికీ ఇలాంటివన్నీ నేను పంపిస్తూ ఉంటాను అనమాట. సో ఇది నాకు వేస్ట్ పోకూడదు. యాక్చువల్గా ఇది చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మన షాంపూ పేస్ట్ యూస్ చేస్తున్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసు, డబ్బా చాలా సాలిడ్ ఉంటుంది అనమాట. అలా సెలెక్ట్ చేసుకున్నాం మేము. బట్ అయినా కూడా కొంతమంది రఫ్గా హ్యాండిల్ చేస్తారు డెలివరీ పర్సన్స్, వాళ్ళని మనం ఏం అనలేము. అలా ఇట్లా కొన్ని బ్రేక్లు ఉంటాయి అన్నమాట. అండ్ ఇది అలోవెరా జెల్. సో ఈ అలోవెరా జెల్ నేను ఫేస్కి అప్లై చేసుకుంటే అది ఎలా అని తర్వాత చెప్తా. ఇప్పుడు నా తలకి పెట్టింది అయితే ఇదే హెయిర్ ఆయిల్ అనమాట. సో ఈ హెయిర్ ఆయిల్ స్పెషల్గా వింటర్ సీజన్లో డాండ్రఫ్, స్కాల్ప్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి అవనివ్వండి, హెయిర్ గ్రోత్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి అవనివ్వండి, బెస్ట్ అంటే బెస్ట్. సో నేను అందుకే వారంలో ఒక్కసారి మాత్రం కంపల్సరీ యూజ్ చేస్తాను. డాండ్రఫ్ ఉన్న వాళ్ళైతే వారానికి 2 సార్లు అలా ఒక 2 నెలలు యూజ్ చేయండి, మళ్ళీ డాండ్రఫ్ రానే రాదు. అండ్ ఇది మన షాంపూ పేస్ట్. ప్రస్తుతం ఉన్న స్టాక్ చాలా లిమిటెడ్ అనుకోండి. ఇక్కడ కొన్ని ఉన్నాయి అండ్ అక్కడ ఒక 20-20 బాక్సెస్ ఉంటాయేమో అంతే. అండ్ ఇది మనకు తెలుసు కదా ఇండిగో పౌడర్. అండ్ ఇక్కడ chia seeds, green tea, hair growth pack చాలా చాలా బాగుంటుంది. ఎంత స్టాక్ చేపిస్తున్నా మళ్ళీ మళ్ళీ వెళ్తుంది అని అంటే అందులో ఫస్ట్ షాంపూ పేస్ట్ ఒకటి, అలోవెరా జెల్ ఒకటి, అండ్ ఈ హెయిర్ గ్రోత్ ప్యాక్ ఒకటి. అండ్ ఇది తెలుసు కదా మన ఫేస్ ప్యాక్. చాలామంది ప్యాకింగ్ ఇలా వస్తుందని అడుగుతున్నారు. నేనే ప్యాకింగ్ మార్చాను, ఎందుకంటే దీనికి షార్ప్ ఎడ్జెస్ ఉన్నాయన్నమాట. ఈ పౌచ్ ప్యాకింగ్ చూడడానికి అయితే ఇది బాగుంటుంది లుక్ వైజ్, కాకపోతే ఈ షార్ప్ ఎడ్జెస్ వల్ల ఏమవుతుందంటే కొరియర్ ప్యాకెట్స్ చినిగిపోవడము అట్లా అవుతుంది. అందుకని స్కిన్ బ్రైటనింగ్ ఏంటంటే ఇట్లా నేను కొంచెం సాఫ్ట్గా ఉండి పగలకుండా ఉండే వాటిని సెలెక్ట్ చేసుకుని ఇది చేయించాను. అండ్ ఇది మన హెన్నా అనమాట. సో హెన్నా అండ్ ఇండిగో తెలుసు కదా, నేనైతే ఇదే యూజ్ చేస్తాను. ఇప్పుడు కాదు, గత ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసామో అప్పటి నుంచి హెన్నా ఇండిగో బయట కొని దాఖలానే లేదు, అంత బాగుంటాయి హెన్నా ఇండిగో. మీరు ఒకవేళ కలర్డ్ హెయిర్ అయితే కనుక ఒక 1-2 మంత్స్ దీనికి అలవాటు చేయండి, మంచిగా కలర్ వస్తుంది. సో ఇదనమాట మన బాత్ పౌడర్. ఇప్పుడు ఈ రెండు నేను తీసుకుంటున్నాను. ఆల్రెడీ హెయిర్ ఆయిల్ అప్లై చేశాను. ఫేస్ ప్యాక్ ఈరోజు నేను పెట్టుకోవట్లేదు అనమాట, నా దగ్గర అంత టైం లేదు. ఆల్రెడీ అది లూజ్ చాలా ఉంది, నేను ఉంచుకున్నాను దాచుకున్నాను, ఎందుకంటే హనీ యూస్ చేస్తుంది, నేను యూస్ చేస్తున్నాను అలా. సో ఇప్పుడైతే ఈ రెండు ఇవి ఎలా యూస్ చేయాలో ఇంతకుముందు నేను చెప్పా. ఇప్పుడు నేను జస్ట్ అలా చూపించేస్తాను. నేను ఎలానో బౌల్స్లోకి తీసుకుంటా కదా, అలా మీకు చూపించేస్తాను. ప్యాకెట్ ఓపెన్ చేస్తే చాలు, ఆ ఫ్రేగ్రెన్స్కే మనకి స్ట్రెస్ అంతా పోతుంది, అంత బాగుంటుంది మన bath powder. And reasonable cost కూడా. సో డెఫినెట్గా ఎవరైనా వింటర్ సీజన్లో అసలు డెఫినెట్గా కాదు, సబ్బు తీసేసేయండి, మంచిగా బాత్ పౌడర్ యూజ్ చేయండి, అలానే షాంపూ పేస్ట్ యూజ్ చేయండి.
మన దగ్గర ప్రోడక్ట్స్ తీసుకున్న వాళ్ళు అడిగేది shampoo paste, bath powder, hair oil ఇవన్నీ ఎలా యూజ్ చేయాలి అని. ఇవి అప్పుడప్పుడు నేను వీడియోస్లో షేర్ చేస్తూనే ఉంటాను. మెయిన్ ప్రోడక్ట్ అసలు వేస్ట్ అవ్వకూడదు అనమాట. సో మన షాంపూ పేస్ట్లో పౌడర్ ఫామ్లో ఉంటుంది అండ్ ఉడకపెట్టి మన నానపెట్టి ఉడకపెట్టినవి ఇవి కూడా ఉంటాయి అన్నమాట. అందుకే మన షాంపూ పేస్ట్ కొంచెం యూజ్ చేసినా సరే మంచి నురుగు వచ్చి హెయిర్ మంచిగా వాష్ అవుతుంది. మీరు మన షాంపూ పేస్ట్ తోటి హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత స్కాల్ప్ ఎంత నీట్ అండ్ క్లీన్ ఉంటుందంటే అంత బాగుంటుంది అనమాట. అండ్ బాత్ పౌడర్ కూడా ఈ కొంచెం క్వాంటిటీ ఉంది కదా, అది నా బాడీ మొత్తానికి వస్తుంది అనమాట. నేను ఇప్పుడు తీసుకున్న 1 స్పూన్ నా హెయిర్ మొత్తానికి రాంగా ఇంకా మిగులుతుంది. అది నేను కాళ్ళకి యూజ్ చేసి స్క్రబ్ చేస్తాను అనమాట. ఎందుకంటే కాళ్ళకి డెడ్ స్కిన్ చాలా ఎక్కువ ఉంటుంది అరిపాదాలలో, అక్కడ నేను అది యూజ్ చేసి లూఫా పెట్టి స్క్రబ్ చేసుకుంటాను అనమాట. చాలా బాగా క్లీన్ అవుతుంది. ఎందుకంటే కుంకుడికాయ, షీకకాయ, అలోవెరా, మెంతులు, మందారాకు ఇవన్నీ ఉంటాయి కదా. సో బాత్ పౌడర్తో స్నానం చేసి వచ్చిన తర్వాత ఇన్స్టెంట్ రిజల్ట్ మనం ఏం ఫీల్ చేస్తామంటే స్కిన్ బాడీ మొత్తం అంతా మంచి పాలిషింగ్ అయినట్టు స్మూత్గా ఉంటుంది అనమాట. అంటే బేబీ స్కిన్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది. మీరు అది ఫీల్ చేయొచ్చు ఇన్స్టెంట్గా అండ్ స్మూత్గా అయిపోతుంది అనమాట. సో ఖచ్చితంగా బాత్ పౌడర్ యూస్ చేస్తారు కాబట్టి మంచి మాయిశ్చరైజర్ యూజ్ చేయండి. మీ స్కిన్కి తగ్గట్టు, డ్రైయా, కాంబినేషనా, ఆయిలీ స్కిన్నా, దీన్ని బట్టి మీరు ఏ మాయిశ్చరైజర్ యూజ్ చేస్తారో అది మంచిగా యూజ్ చేయండి. నేను బాడీకి అయితే నేను ప్రిపేర్ చేసుకున్న నా మాయిశ్చరైజరే యూజ్ చేస్తాను, ఫేస్కి కూడా అప్పుడప్పుడు. బట్ ఫేస్కి మాత్రం నేను సెటాఫిల్ కానీ ఫిజియోజెల్ కానీ ఇలాంటివి యూజ్ చేస్తా. అండ్ లిప్స్కి ఖచ్చితంగా స్నానం చేసి వచ్చిన తర్వాతనే కాదు, పడుకునేటప్పుడు, పొద్దున్నే లేచిన తర్వాత, బయటికి వెళ్ళే ముందు, మీరు ఏ లిప్స్టిక్ అప్లై చేసుకునే ముందైనా ఏ లిప్ బామ్స్ పనికిరావు. వ్యాజ్లిన్ జెల్, అది పెట్రోలియం జెల్లీ ఉంటుంది కదా, నేను అదే యూజ్ చేస్తాను అనమాట. అండ్ అదే బాగా వర్క్ అవుతుంది. సో ఇంతే, ఇంతకు మించి స్కిన్ కేర్ నేనైతే ఏం ఫాలో అవ్వను. బట్ సన్ స్క్రీన్ మాత్రం మస్ట్. నేను ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నా, ఈవినింగ్ టైం కాబట్టి అంత ఇంట్రెస్ట్ లేదు సన్ స్క్రీన్ మీద. అందుకనే డే టైం అయితే ఖచ్చితంగా సన్ స్క్రీన్ అయితే అప్లై చేసుకోవాలి.
మా హనీ చూడండి, రెండు జడలు వేసుకుని చూపి, రెండు జడలు చూపి హనీ.
అండ్ ఇంకొకటి, మన హెయిర్ బాగా పాడైపోయేది ఎప్పుడంటే మనం హీట్ అప్లయన్సెస్ అంటే hair dryer, hair straightener, volumizer లాంటివి ఎక్కువ యూజ్ చేయడం వల్ల. అందుకే నేను చాలా వరకు ఏదన్నా అవసరం ఉంది అంటేనే ఆ స్ట్రైట్నర్స్ కానీ, వాల్యూమైజర్స్ కానీ, హెయిర్ డ్రైయర్స్ కానీ యూజ్ చేస్తాను. కానీ నార్మల్గా అయితే న్యాచురల్గా అలా డ్రై అయిపోయేలాగా చూసుకుంటాను అనమాట. మనం ఒక 1 అవర్ మంచిగా వదిలేస్తే డ్రై అయిపోతుంది. సో ఇంక ఇప్పుడు ప్రోడక్ట్స్ గురించి అయితే డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. లేదు అని అంటే మన ఆర్డర్ నెంబర్కి మీరు ఏమైనా వాయిస్ మెసేజ్ పెట్టి అడగచ్చు, లేదా ఇన్స్టాగ్రామ్లో నన్ను అడిగినా సరే నేను మీకు రెస్పాండ్ అయ్యి మీకు ఏదైనా డౌట్ ఉంటే దాన్ని క్లారిఫై చేస్తాను. ఇప్పుడైతే సో థర్స్డే కంపల్సరీ బాబా దగ్గరికి వచ్చి అటెండెన్స్ అయితే వేయించుకోవాలి. అది ఏదో మనకి కోరికలుండి లేకపోతే బాధ ఉండి బాబా దగ్గరికి రావడం కాదు, బాబా దగ్గరికి ఖచ్చితంగా రావాలన్నమాట. అదంతే. నాకు మిగిలిన పనులన్నీ ఎలానో అలా అక్కడికి వస్తే అదొక తెలియని తెలియని సంతోషము, ఒక పీస్, ఒక వైబ్, అది మాటల్లో చెప్పలేని, అంటే అది ఫీల్ చేస్తే తెలుస్తుంది అనమాట. సో నేను ఎప్పుడు బాబా గుడికి వచ్చినా ఇక్కడ ఖచ్చితంగా థర్స్డే అమీన్పూర్ టెంపుల్కి వస్తాను. చాలామంది సబ్స్క్రైబర్స్ కనపడుతూ ఉంటారు కదా, అందరూ చెప్పేది తెల్లాపూర్ టెంపుల్కి కూడా వెళ్ళండి, బీరంగూడ, ఇట్లా చాలా చాలా ప్లేసెస్ చెప్తా ఉన్నారనమాట. దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ ఒకటి చెప్తున్నారు, అలా చాలా ప్లేసెస్ చెప్తున్నారు. అలా మీరు హైదరాబాద్లో షిరిడి ఫీల్ వస్తుంది ఇక్కడికి వెళ్తే అనే బాబా టెంపుల్ ఏదైనా ఉంటే డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను మ్యాక్సిమం ట్రై చేయడానికి చూస్తాను. నేను ఈ ఇయర్ టెంపుల్స్ ఈ మిగిలిన మంత్స్ ఏదైతే ఉందో అవి కొన్ని టెంపుల్స్ నా లిస్ట్లో ఉన్నాయన్నమాట. అవి నేను చూడాలని అనుకున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మొత్తం నా టైం అంతా ఫుడ్ కోర్ట్కే కేటాయించేసాను, ఎక్కడికి తిరిగింది లేదు, ఎక్కడ చూసింది ఏమీ లేదు. ఇంకెప్పుడు ఈ ఒక్క టెంపులే కాదు, మిగిలిన టెంపుల్స్ కూడా చూడాలి, ఎక్స్ప్లోర్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా మంచిగా బాబాకి దండం పెట్టుకొని అలా వచ్చి కూర్చుంటే సబ్స్క్రైబర్స్ కనపడ్డారు, వచ్చి పలకరిస్తున్నారనమాట. నేను నార్మల్గానే ఎవరైనా కనిపిస్తే నవ్వుతా అనమాట. అలా ప్రదక్షిణ చేస్తుంటే నవ్వుతున్నా. సో తను మళ్ళీ దగ్గరకు వచ్చి నేను మీ వీడియోస్ చూస్తాను, నాకు బాగా నచ్చుతాయి ఇలా కనుక్కున్నారు. అండ్ ఫుడ్ కోర్ట్ డీటెయిల్స్ అవన్నీ అడిగి వస్తామని చెప్తారు. సో నేను వినాయక చవితికి రండి, అప్పుడైతే మేము కూడా వినాయకుడిని పెడతాం కదా, కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పాను. ఇక్కడ ఎవరో అరిసెలును కొన్ని కాజాలు పంచిపెట్టారనమాట ప్రసాదం కింద. నా చేతిలో ఉన్నవి అవే.
బట్ టెంపుల్కి వచ్చిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందో. చాలా వరకు ఎర్లీగా రావడానికే ట్రై చేస్తాను, ఒక్కొక్కసారి అలా లేట్ అవుతుంది అనమాట. బట్ 7:30 ఆ టైంకి అయితే మంచిగా అనిపిస్తుంది నాకు ఎందుకో. ఈసారి ప్రసాదం చేసుకొని రావాలి. లాస్ట్ టైం తీసుకొచ్చాము, మళ్ళీ తీసుకొని రావాలి ప్రసాదము. పులిహోర టెంపుల్లో పెట్టే పులిహోర మాత్రం ఎంత టేస్ట్ ఉంటుందో. ఈసారి ఏంటంటే పులిహోరలో పచ్చ పెసలు ఉంటాయి కదా, అవి బాయిల్ చేసి వేశారు. నాకు కొంచెం డిఫరెంట్గా మంచిగా అనిపించింది. అంటే తినని పిల్లలు ఏదైనా ఉంటే లంచ్ బాక్స్లోకి అలా పంపాలంటే మనము శనగలు కానీ బఠానీలు కానీ అలా పులిహోరలో వేసేయచ్చా అని నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. సో ఇక్కడే బయట సంత ఉంటుంది, అక్కడ కావాల్సినవి కొన్ని తీసేసుకుంటున్నాం. అండ్ ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.